ఏదైతుందో గృహ నిర్మాణ సౌకర్యం కల్పింపచేయాలనే భావంతో 2008లో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ఉందో మనం ఒక 150 ఎకరాల స్థలాన్ని సేకరించి దానికి అనుబంధంగా అక్కడ నువ్వుపల్లిలో ప్రభుత్వ స్థలం కూడా ఉన్నది. 4000 ఇండ్లు ఏదైతుందో ఒక్కొక్క ప్లాట్ 80 నుంచి 100 గజాలు ప్లాటింగ్ చేసి లేఅవుట్ చేసి మొత్తం చేసి ఒక 4000 లబ్ధిదారులు ఎంపిక చేసి ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా డ్రమ్ల చిట్టీలు వేసి అయిపోయినాక 2014లో telangana రాష్ట్రం వచ్చింది సార్. మొన్న వచ్చినాక ఏం చేసిండ్రు, ఈ అసంపూర్తిగా ఉన్న ఇండ్లన్నీ నిర్మాణం చేయకుండా వీళ్ళ మధ్య ఆపేసిండ్రు. ఒక 2000 ఈ లబ్ధిదారులు ఏదైతుందో నిర్మాణాన్ని ఆరంభించలేదు, ఒక 2000 నిర్మాణాన్ని ఆరంభించలేదు, ఒక 2000 నిర్మాణం ఆరంభించినవి కూడా దానిలో ఒక 500, ఒక 2000 2500 స్థలాలను తీసేసుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఒక కొత్త ఔపచారిక ఉద్యమానికి వచ్చింది. సరే కట్టిండ్రు. కట్టి ఏదైతుందో మొన్న 23 ఎన్నికల ముందు ఒక 3500 మంది లబ్ధిదారులకు పంపిణీ చేసి, 3500 మంది లబ్ధిదారులకు పంపిణీ చేసి వాళ్ళకు లబ్ధిదారులు పంపిణీ చేసి 2 సంవత్సరాలు గడుస్తుంది. ఈ 2 ఏళ్ల వాడు ఎవడు చేరలేదు అక్కడ,
అన్ని అబ్స్ట్రక్షన్ పోలేదు సార్.
ఎవడు లేడు. ఒక 500 మంది పోతే పోయి ఉంటారు, ఇంకా 3000 మంది ఏదైతుందో ఎవడు పోవడానికి మరి వాడు ఎందుకు పోతున్నాడో మాకు తెలియదు సార్. ఆ మౌలిక సదుపాయాల కల్పనకు మన ప్రభుత్వం వచ్చిన కానీ రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో డ్రింకింగ్ వాటర్ నిధులు ఇచ్చిండు, ఎలక్ట్రిసిటీ మనం అప్లై చేసినాము, మొత్తానికి ఏర్పడ్డాయి. ఈ స్థాయిలో ఈ 2000 ఖాళీ స్థలాలు దాదాపు ఒక 500 ఏదైతే కూలగొట్టి తీసుకున్నారో వాళ్ళకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయవలసినటువంటి ఒక ఆవశ్యకత ఉంటుంది. వాళ్ళు ఇల్లు లేనోళ్ళే కదండి. వాళ్ళు ఏం చేసిండ్రు, ఈ 2500 మందిని వీళ్లకు ఇల్లు మంజూరు ఇచ్చు లేదు, ఏం లేదు. వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో నిరుపేద వర్గాలుగా గుర్తించబడ్డ వాళ్ళందరినీ పక్కన పెట్టి పడేసి పెట్టేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న ఒకనాడు ఒక 10 ఇళ్ళు ఊలు కొడితే ఆ ఇష్యూ తెర మీదకి వచ్చింది. మళ్ళీ వచ్చినాక అందరం ఏదైతుందో మొన్న 4th of August నాడు దాదాపు ఒక 300-400 మంది లబ్ధిదారులు వచ్చి మరి మా సంగతి ఏం సార్, మాకు ఇంకో గిట్ల గిట్ల కాగితాలు ఇచ్చిండ్రు, మాకు మా బతుకు ఏమైనా ఉన్నదా లేదా అని చెప్పంటే పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల మేము ఒక డెలిగేషన్ ఏదైతే ఉన్నదో కలెక్టర్ గారిని కలిసి, టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని ఒక డెలిగేషన్ కలిసి ఈ అవుట్ ఆఫ్ ఈ 2500 లబ్ధిదారులు ఏదైతే ఉన్నదో ఒక 400 లిస్ట్ ఇచ్చారు.
ఒక 400 లిస్ట్ ఇచ్చినాం అన్న, 300 పైకి లిస్టే వాళ్ళు విత్ టెలిఫోన్ నెంబర్స్ ఇచ్చినాం.
సరే.
వీళ్ళు లబ్ధిదారులు అని చెప్పారు.
సరే.
వాళ్ళకి అలాట్ చేయబడ్డ కాగితాలు కూడా ఇంత దఫ్తరం పట్టకపోయి ఇచ్చారు.
సరే.
ఈ మేము అడిగింది కూడా కోరిక ఒకటే, వీళ్ళని వెరిఫై చేపియండి, వీళ్ళకి అర్హత ఉంటే అర్హతకు అనుగుణంగా వీళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వండి, అలాట్మెంట్ చేయండి.
మేము ఏమని వీళ్ళ అర్హత వెరిఫై చేయండి, చేసి అర్హతకు అనుగుణంగా వీళ్ళు డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయండి.
సార్.
ఆ 35 మందికి ఎవరికైతే పంపిణీ చేసిండో వాళ్ళు ఇళ్ళలో చేరుతారా చేరరా?
అవును సార్.
ఒక టైం లిమిట్ అయితే ఉండాలి కదనే.
ఉండాలి సార్.
వారు 2 ఏళ్ళకి చేరలేదు, అందరూ
కాగితం తీసుకున్నా కానీ చేస్తలేరు.
చేరతలేదు. వాళ్ళకు ఒక టైం బౌండ్ పెట్టండి మీరు.
ఇది వెరిఫై చేయమని.
ఇవి వాళ్ళు చెప్పి జీవన్ రెడ్డి గారు చెప్పేది ఏదైతున్నదో, మనం 50 కోట్లు తీస్తే 1600 మందికి లబ్ధి ఉండకూడుతుంది. మనం urban housing we can get incentive from the government of India also. అది చేసేద్దామని చెప్పిన శ్రీనివాసరావుకు ఆ బాధ్యత అప్పచెప్పిండు. అది that is progress ఉన్నది, అది ప్రోగ్రెస్ ఉన్నది.
అవును సార్.
ఆ 1611 మనం మీరు ఒకసారి శ్రీనివాసరాజు గారు మాట్లాడితే, ఇవాళ సండే శ్రీనివాసరాజు గారు మాట్లాడితే ఇప్పుడు ఆ ఫైల్ ఏదైతే ఉందో సందీప్ కౌర్ సుల్తాన్ దగ్గర ఉంది.
రేపు మాట్లాడు సార్. సరే సార్.
అది ఫైల్ సందీప్ కౌర్ సుల్తాన్ దగ్గర ఉన్నది.
Finance secretary.
ఆయన ఇది క్లియర్ చేసేస్తే ఈ మన 1611కు 52 కోట్లు మనకు సపరేట్ వస్తాయి, దీనికి సంబంధం లేదు.
సరే. అవును సార్.
ఇప్పుడు ఇవి ఏదైతే ఉందో ఇప్పుడు అక్కడ దాదాపు ఒక 1000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీ ఉన్నాయి,
అవును సార్.
ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏమైపోతున్నారు, వాడు ఎవరికి ఇస్తుండో తెలియదు, ఏం చేస్తుండో తెలియదు. వాడు ఇచ్చినోడు జాయిన్ కాడు, వాడు ఇచ్చినోడైతే వానికి గరీబుడైతే జాయిన్ కావాలి కదా సార్. ఇంట్లో ఇచ్చినోడైతే వాడు నిజంగా గరీబుడైతే ఇంట్లో జాయిన్ కావాలి కదా.
లేదు.
వాడు ఇళ్ళలో పోయినాడు ఇల్లు పూర్తి అవుతా సార్.
కాదు సార్.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదైతే ఆల్రెడీ ఎలిజిబుల్ అయిన లిస్టులో మీద డబుల్ బెడ్రూమ్ కట్టిల్లు, అల్ల ప్లాట్ పోయిన కూడా ప్లాట్ రాదు.
అలా పోయినాయి కొన్ని.
ఇప్పుడు అవే ఇవి, ఇవి అవే సార్, ఇవి అవే.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లో పోయిన లిస్టులో వాడు ఎలిజిబుల్ అవుతాడు.
దీని డబుల్ బెడ్రూమ్ కట్టిండ్రు.
గవర్నమెంట్లో వాడు అప్లై చేస్తే ఏమైతే 365 ఆప్లా ఆడు వెళ్ళిపోతుండు, రిజెక్ట్ అవుతుండు. వాడు ఎటు పోడు, ఇప్పుడు ఆడు పోడు, టౌన్ కూడా నూకపల్లి ఎటు కాకుండా అయినాడు.
అటు కాకుండా ఎటు కాకుండా.
మళ్ళా అక్కడ అలా జగలేదు.
3 లక్షల ఫెయిల్ అవుతున్నాడు. ఇప్పుడు 5 లక్షలలో ఫెయిల్ అయ్యిండు, డబుల్ బెడ్రూమ్లో ఫెయిల్ అయ్యిండు, సింగిల్ సొంత స్థలంలో ఫెయిల్ అయ్యిండు. ఈ 365 ఆఫ్ ఇవ్వండి.
సరే, టీచర్స్
అలా వస్తూనే రిజెక్ట్ చేస్తారు.
సార్ 1.5 అవుతుంది సార్, 12.5 అవుతుంది, 1.5 అవుతుంది సార్. 1.5 2 గంటలు తీసుకొని వస్తే మనం కూర్చొని మాట్లాడదాం సార్.